Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నేలపాడు దగ్గర కడుతున్న హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ సైట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా ఇక్కడ టవర్స్ కోసం పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ టవర్స్ నిర్మాణానికి సంబంధించిన పైల్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఆల్మోస్ట్ చాలా వరకు పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. నేను ఈ వీడియోలో ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లోని శాఖమూరు, నేలపాడు విలేజెస్ దగ్గర కడుతున్న హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. దీనికి సంబంధించిన కాంట్రాక్టు ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు 14.46 ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది, 930 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ఇది. ఇక్కడే బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేసుకొని ఇదంతా సిద్ధం చేసుకొని లెఫ్ట్ సైడ్ వైపు ప్రాజెక్ట్ నిర్మాణం అయితే చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ వైపు ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దాదాపు పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇక్కడ టోటల్గా 2,82,426.33 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ టోటల్ బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది. దీంట్లో ల్యాండ్స్కేపింగ్, గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 30,336.92 స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం 12 టవర్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ 12 టవర్లో ఒక్కొక్క టవర్ వచ్చేసి basement, podium plus ground floor G+18 floors అయితే ఉంటుంది. దీనిపైన టెర్రస్ ఫ్లోర్ కూడా నిర్మాణం చేస్తారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఇప్పుడు పైలింగ్ వర్క్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో పార్కింగ్ ఏరియా వచ్చేసి 73,955.01 అయితే స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫోర్ వీలర్స్ వచ్చేసి 1631 ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ, అలాగే టూ వీలర్స్ వచ్చేసి 1200 టూ వీలర్స్ పార్కింగ్ చేసే ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేస్తారు. దాదాపు 12 టవర్ల నిర్మాణానికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు పైల్ ఫౌండేషన్ ఎలా చేస్తున్నారో. ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో కృష్ణా రివర్ అయితే 6.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది.
అలాగే నేషనల్ హైవే 65 వచ్చేసి హైదరాబాద్ విజయవాడ హైవే ఉంది కదా, అది 9.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో, నేషనల్ హైవే 16 విజయవాడ గుంటూరు హైవే ఏదైతే ఉందో అది 14.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి కృష్ణా కెనాల్ రైల్వే జంక్షన్ అంటారు, అది 13.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. విజయవాడ సిటీ వచ్చేసి 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ నుండి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేసి 33.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు పైలింగ్ ఎలా వేస్తున్నారో. ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీతో లోతుగా అయితే పైలింగ్ వేస్తున్నారు. ఆ పైలింగ్ వేసిన తర్వాత దాంట్లోపలే ఐరన్ పిల్లర్స్ని అయితే దింపుతారు. ఐరన్ పిల్లర్స్ దింపిన తర్వాత కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తారు. ప్రజెంట్ ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ వచ్చేసి 8 నుండి 9 మిషనరీస్ వరకు అయితే ఉన్నాయి. అలాగే ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో నేలపాడు విలేజ్ 0.75 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాఖమూరు విలేజ్ వచ్చేసి 0.74 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ వచ్చేసి 22 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఇది వచ్చేసి సర్వే నెంబరు 153, 154, 155, 156, 157 P అంటారు. నేలపాడు విలేజ్కి సంబంధించిన సర్వే నెంబర్లో ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, ఈ పైలింగ్ వేయడం కోసం ఐరన్ పిల్లర్స్ని రెడీ చేసుకొని పెట్టుకున్నారు ఒకవైపు. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ వచ్చేసి Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోని N12 road పక్కనే ఉంటుంది. ఒక విధంగా చూసుకుంటే కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా దగ్గరలో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇందులో వచ్చేసి ప్లింట్ ఏరియా బ్లాక్స్ వచ్చేసి 2.41 ఎకరాల్లో అయితే ఉంటుంది. దీని బిల్డప్ ఏరియా వచ్చేసి 9756.30 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే ప్రింట్ ఏరియా ఎమ్యూనిటీస్ వచ్చేసి 0.19 ఎకర్స్లో 779.32 స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ల్యాండ్స్కేపింగు గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 7.49 ఎకరాల్లో 30,336.92 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇంకా ర్యాంపులు కానీ, వెంటిలేషన్ కట్అవుట్స్ కానీ, షెఫ్స్ కానీ ఎక్సెట్రా అవన్నీ వచ్చేసి 0.79 ఎకర్స్లో ఉంటుంది. 3,201.81 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. టోటల్ వచ్చేసి ఇది ప్రాజెక్ట్ మొత్తం 14.41 ఏరియా 46 ఎకరాల్లో ఉంటుంది.
దీంట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 3.58 ఎకరాల్లో ఉంటాయి. అది 14,476.53 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిన బ్లాక్ ఇది. ఇలా బ్లాకుల వైజ్గా పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ టవర్ల నిర్మాణం వచ్చేసి బ్లాకుల వైజ్గా అయితే కేటాయించారు. ఏ బ్లాకు, బి బ్లాకు అలా. ఇందులో ఏ బ్లాక్ వచ్చేసి 112 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 16,631.79 స్క్వేర్ మీటర్స్తో ఉంటుంది. అలాగే బి బ్లాక్ వచ్చేసి 112 ఫ్లాట్లు, అది 14,127.87 స్క్వేర్ మీటర్స్తో అయితే ఉంటుంది. సి బ్లాక్ వచ్చేసి 76 ఫ్లాట్లు ఉంటాయి. అందులో టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 14,426.69 చదరపు మీటర్లు అయితే ఉంటుంది. దాని ఇంకా డి బ్లాక్ వచ్చేసి 76 ఫ్లాట్లు, అది టోటల్ బిల్డప్ ఏరియా 14,426.69 స్క్వేర్ మీటర్స్తో అయితే ఉంటుంది. ఈ బ్లాక్ వచ్చేసి 112 ఫ్లాట్లు ఉంటాయి. అది టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 14,109.67 స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా ఎఫ్ బ్లాక్ వచ్చేసి అది 112 బ్లాక్ ఫ్లాట్లు అయితే ఉంటాయి. అది 16,634.17 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఆ బ్లాక్స్ కాకుండా రెండు ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణం కూడా చేస్తున్నారు. ఎమ్యూనిటీ బ్లాక్ 1 వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, అలాగే G+4 3 floors అయితే ఉంటుంది. దానిపైన టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం చేస్తారు. ఇందులో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు 478.56 స్క్వేర్ మీటర్స్తో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 447.68 స్క్వేర్ మీటర్స్తో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 545.22 స్క్వేర్ మీటర్స్తో ఉంటుంది. అలాగే థర్డ్ ఫ్లోర్ వచ్చేసి 501.75 స్క్వేర్ మీటర్స్తో అయితే ఉంటుంది. టెర్రస్ ఫ్లోర్ వచ్చేసి 92.18 స్క్వేర్ మీటర్స్తో అయితే ఉంటుంది. ఇలాగే ఎమ్యూనిటీ బ్లాక్ 2 వచ్చేసి టోటల్గా ఇది G+3 ఫ్లోర్స్తో నిర్మాణం చేసి టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం చేస్తారు. ఇది టోటల్ 1715 స్క్వేర్ మీటర్స్తో అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను, ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.